Gangster Samajwadi party నేత ముక్తార్ అన్సారీ ఇతను జైల్లో ఉండగా ఇప్పుడు గుండెపోటుతో చనిపోయాడు. ఇది వార్త. ఇప్పుడు దీని మీద రకరకాలైనటువంటి ఆరోపణలు, అనుమానాలు నడుస్తూ ఉన్నాయి. అన్సారీ కుటుంబ సభ్యులు కూడా విషప్రయోగం జరిగిందని చెప్పేసి అనుమానిస్తూ ఉన్నారు, చంపేశారని చెప్తే చెప్పేసి చెప్తూ ఉన్నారు. అటు ఏ ఏఐఎంఐఎం అధ్యక్షుడు అసదుద్దీన్ ఓవైసీ కూడా అటువంటి ట్వీట్నే చేశారు. వీటి నడుమ అసలు ఏం జరిగిందనేది మనకు తెలియాలి. కాకపోతే ఇక్కడ ఒక వా ఏంటంటే ప్రధానంగా మనం గమనించాల్సింది, అన్సారీ చావుతో, అన్సారీ చచ్చిపోవడంతో మా ఇంట్లో హోలీ పండుగ వచ్చిందని చెప్పేసి. ఎందుకంటే అన్సారీ చేసిన దారుణ హత్యల్లో ఒకటి దివంగత ఎమ్మెల్యే కృష్ణానంద్ భార్య చేసిన వ్యాఖ్యది. ముక్తార్ అన్సారీ మరణంపై భాజపా దివంగత ఎమ్మెల్యే కృష్ణానంద రాయ్ భార్య అల్కారాయ్ స్పందించారు. ఇది భగవంతుడి ఆశీర్వాదం, ఈరోజు మా కుటుంబానికి హోలీ పండుగ అన్నారు. ముక్తార్ చేతిలో తన భర్త హత్యకు గురయ్యాక ఇప్పటిదాకా తాము హోలీ జరుపుకోలేదన్నారు. సో ఎక్కడైనా సరే దుర్మార్గానికి ఒక ఎండ్, ఫుల్ స్టాప్ అనేది ఉంటుంది. మొత్తానికి యాజ్ ఆఫ్ now యూపీలో ఒక ఉద్రిక్త పరిస్థితి. ఆటోమేటిక్గా ఇలాంటి వారు వస్తే ఆ స్లీపర్ సెల్స్ యాక్టివేట్ అవుతాయి, కొంచెం ప్రమాదకరంగా ఉంటుంది. ఆ సిచ్యువేషన్ని కంట్రోల్ చేయడానికి యూపీలో భద్రతను కూడా కట్టుదిట్టం చేశారు. గ్యాంగ్స్టర్ రాజకీయ రాజకీయవేత్త ముక్తార్ అన్సారీ మృతితో ఉత్తరప్రదేశ్లోని పలు జిల్లాల్లో శుక్రవారం భద్రతా చర్యలను అధికారులు కట్టుదిట్టం చేశారు. బాందా, మవు, గాజీపూర్, వారణాసి జిల్లాల్లో స్థానిక పోలీసులతో పాటుగా పారామిలిటరీ, సిఆర్పిఎఫ్ను మోహరించారు. రాష్ట్రమంతటా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కింద నిషేధ ఆజ్ఞలు అమల్లో ఉన్నట్లుగా డీజీపీ ప్రశాంత్ కుమార్ తెలిపారు. గతంలో ఐదారు సార్లు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి ముక్తార్ తనపై ఉన్నటువంటి అరవైకు పైగా కేసుల కారణంగా బాందా జైల్లో ఉన్నారు. ఒకటి కాదు, రెండు కాదు, అరవై అంట. అనారోగ్యం కారణంగా గురువారం రాత్రి ఆయన్ని హాస్పిటల్ తరలించడంతో గుండెపోటుతో మరణించినట్లుగా తెలిసింది. ముక్తార్ మృతిపై త్రిసభ్య కమిటీ ఆధ్వర్యంలో మెజిస్ట్రేట్ రయల్ విచారణకు బాందా కోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఈ నేపథ్యంలో బాందా వైద్య కళాశాల హాస్పిటల్లో డాక్టర్ల బృందం నిర్వహించిన శవపరీక్షను ఆద్యంతం వీడియో తీసినట్లుగా కూడా ప్రిన్సిపల్ సునీల్ కౌశల్ తెలిపారు. చాలా ముఖ్యమైనది కాబట్టి అన్ని ఆధారాల నడుమ ఈయనకి సంబంధించిన పోస్ట్ మార్టం కూడా జరిగింది. అన్సారీ పోస్ట్ మార్టం కూడా జరిగింది. అంతర్భాగాలు భద్రపరుస్తామని చెప్పారు. శవ పరీక్ష అనంతరం ముక్తార్ మృతదేహాన్ని అంత్యక్రియల కోసం ఇరవై నాలుగు పోలీసు వాహనాల ఎస్కార్టుతో గాజీపూర్కు తరలించారు. కుమారుడు ఉమర్ అన్సారీ, ఇతర కుటుంబ సభ్యులు వెంట ఉన్నారు. పటిష్టమైనటువంటి బందోబస్తు నడుమ గాజీపూర్లోని ముక్తార్ ఇంటి వద్దకు పెద్ద సంఖ్యలో అభిమానులు చేరుకున్నారు. మాజీ శాసనసభ్యుడైనటువంటి ముక్తార్ అన్సారీ మృతిపై సుప్రీంకోర్టు జడ్జి పర్యవేక్షణలో న్యాయ విచారణ జరగాలని చెప్పి సమాజ్వాదీ పార్టీ అధ్యక్షుడు అఖిలేష్ యాదవ్ డిమాండ్ చేశారు. ఇక ఇంకా బీఎస్పీ అధినేత్రి మాయావతి. ఈ అఖిలేష్ యాదవ్ నిజంగా బుర్రా బుద్ధి ఉండదేమో అనిపిస్తుంది. ఇదే అన్సారీ చేసినటువంటి హత్యల మీద ఏ రోజైనా రియాక్ట్ అయినావా?
దొమ్మిల మీద రియాక్ట్ అయినావా? క్రిమినల్స్ ఎన్ని కేసులు, ఎన్ని ఎన్ని దుర్మార్గాలు. అన్సారీ మీద మన Bharatavarsha ఆల్రెడీ ఒక వీడియో చేసింది, అన్సారీ అని, అన్సారీ Bharatavarsha అని కూడా చూడండి దొరుకుద్ది. ఎన్ని ఎన్ని ఆ లిస్ట్ ఆఫ్ క్రైమ్ యాక్టివిటీస్ అన్నీ కూడా మనం చేసాం. దీన్ని ఇప్పుడు ఇతగాడు అన్సారీ విషంతో చంపారు అంటున్నటువంటి కుటుంబ సభ్యులు, వీటి నడుమ ఏం జరుగుద్దో చూడాలి.